హాయ్ ఫ్రెండ్స్, సుబహాన్ అల్లా M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. Friends, ఈరోజు వచ్చేసరికి మనము ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు వీడియో చేయడానికి ఏసీలో మనం సరుకు ఏసీలో నాణ్యత తగ్గడానికి గల కారణాలేంటి, మనం కొట్టే మందులు కారణమా, లేకపోతే ఏసీ వాడు ఏసీ పెట్టక కారణమా, మనం తీసుకొని పోయేటప్పుడు తేమ ఎక్కువ వేసుకొని పోవడం కారణమా? ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి యూట్యూబర్స్ బయో మందులు చెప్పడం కారణమా? ఓకేనా ఫ్రెండ్స్, వీటి గురించి ఈరోజు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, విషయం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. మనకు విషయం ఏంటంటే ఏసీలో నాణ్యత తగ్గడానికి గల కారణాలు వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు తెలిసినంత వరకు ఫస్ట్ ఐడియా అయితే మాత్రం మందులు. మీరు బయో మందులు వాడడం తప్పు అయితే అసలు కానే కాదు. నేను దాన్ని వందకు వంద శాతం బయో మందు కొట్టండి, కానీ పూర్తిగా బయో మందు వాడగాకండి. దానికి కారణాలు ఏంటి, అసలు దానివల్ల నష్టాలు ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి మనము ఒక రైతు కాయ పండించిన తర్వాత ఏసీకి తీసుకెళ్తాడు. ఏసీకి తీసుకొని పోయేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను ఏసీకని తీసుకువెళ్ళడు. ఎయిటీ పర్సెంట్ మంది రైతులు ఏసీకని ఎవ్వరూ తీసుకెళ్లరు. ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే కుదిరితే అట్టా, కుదరకుంటే ఇట్టా, లేదంటే డైరెక్ట్ ఏసీకి తొక్కుకొని వెళ్ళి తీసుకొని వెళ్ళి ఏసీలో పెట్టుకుంటాడు. అప్పుడు మనకు విషయం అనేది అర్థమవుతుంది. అంటే ఎయిటీ పర్సెంట్ మంది నీళ్లు బాగా వేసుకొని తీసుకెళ్తారు. ఎందుకంటే అబ్బా ఖచ్చితంగా ఒకరు బాగా తేమ ఉంటేనే బాగా తొందరగా అయిపోతుంది, బాగా షైనింగ్ కనిపిస్తుంది, రకరకాలుగాని. వాడు తీసినామంటే అడపడప తేమ తగులుతుంది, పన్నెండు ఆడ పదహారు వేలు నడుస్తా ఉంటే ఎనిమిది వేలు రాయరా అంటాడు. అదే డ్రై ప్యాకింగ్ ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు పదహైదు వేలు వేయరా అంటాడు. సైజ్ బాగుంటే పదహారు వేలు వేయరా అంటాడు. మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మేము నీళ్ళు వేసాం కదా అని అనుకుంటాడు. వాడు తీసుకెళ్ళి అవి ఏసీలో పెడితే అది గర్భం పోవడమో లేకపోతే రకరకాలుగా సమస్యలతోటి చాలా వరకు బాధపడతా ఉంటారు అన్నమాట. అది రైతైనా వ్యాపారస్తుడైనా ఇద్దరు ఫేస్ చేయాల్సిందే. ఓ ట్వంటీ పర్సెంట్ మంది ఏం చేస్తారంటే డైరెక్ట్ ఏసీకి తొక్కుని వెళ్ళి అది షేప్ జోన్లో ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ మంది మాత్రం నాకు తెలిసినంత వరకు అది ఎయిటీ పర్సెంట్ ఇటైనా వేసుకోండి, లేదంటే అటైనా వేసుకోండి. ఊర్లలో చేసే విధానం చెప్తా ఉన్నా నేను. ఎందుకంటే వ్యాపారస్తుడు కొనడంటే వాడు ఇంటికి పోయినట్టే ఒక నాలుగు బస్తా నాలుగు బిందెలు, అసలు నాలుగు బిందెలు ఎంత అయితే చెప్పండి. మహా అంటే ఉపికితే ఎంత ఉపుకుతాయి, ఒక కింటా ఉపుకుతాయి అనుకో. కింటా పదివేల మీద మొత్తం సంసారం ఇటుపోద్ది. ఇరవై వేలు అమ్మాల్సిన కాయలు కూడా మీరు ఏసీలో పెట్టి వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత ఆరు ఏడు వేల కంటే కూడా ఎక్కువ అమ్మవు, గర్భాలు పోయే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ మధ్య కొత్తగా కలరు షేడ్ అవుతా ఉంది. కలర్ షేడ్ అవ్వడం వేరు, గర్భాలు పోవడం వేరు. గర్భాలు పోవడం అంటే బూజు బట్టి తేమ ఎక్కువై గర్భాలు పోతాయి. కలర్ షేడ్ అవుతా ఉంది. ఆ కలర్ షేడ్ అవడానికి చాలా కారణాలు చెప్తా ఉన్నారు. ఏసీ వదలకపోవడమా, లేకపోతే మెయింటెనెన్స్ చక్కగా చేయకపోవడమా, కొట్టే మందులా, ఏంటి అనేది నేను చాలా వరకు చాలా మందిని అడిగితే మనకున్న సమాచారము ఇంకా మనం కొట్టే మందుల వల్ల మన క్వాలిటీ, మనం మన ఇత్తనానికి వాళ్ళు ఇతర దేశాల వాళ్ళు మన కాయను తీసుకెళ్ళి వెళ్ళి చెక్ చేస్తే దీంతో ఎక్కువ శాతం పెస్టిసైడ్ అడుగు మందులతో సహా రైతులు మోసం చేస్తూ ఉన్నారు. వాస్తవంగా చెప్తా ఉన్నా, పేరుకు బయట బ్రహ్మాండంగా పైన పటారం లోన లొటారం అని చాలా వరకు మోసం అయితే రైతుకైతే జరుగుతూ ఉంది. ఎందుకంటే నేను ఏసా యూరియా, నేను ఏసా గుళికలు, నేను ఏసా డిఏపి, నేను ఏసా ఇరవై ఎనిమిది, నేను ఏసా ఇరవై ఇరవై, లేదంటే పది సున్నా మూడు మూడు రకరకాలు నేను ఏసా అని చెప్తా ఉన్నాడు. కానీ అది రిజల్ట్ అనేది రాకపోవడం చాలా వరకు వాళ్ళు గమనిస్తూ ఉంటారు. ఆ డోస్ అనేది దానికి ఎప్పుడైనా చూసుకోండి, పెద్ద పెద్ద ఎంఎన్సి కంపెనీలు అన్నీ కూడా ఏ విధంగా తయారు చేస్తూ ఉంటారంటే వాళ్ళు తగిన మోతాదులోనే ఆరోగ్యానికి సహకరించే విధంగానే మనకు ఎటువంటి కాయకు కానీ చెట్టుకు కానీ కొట్టే వ్యక్తికి కానీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ జరగకుండానే చాలా వరకు వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకొని చేస్తూ ఉంటారు. కొంతమంది చెట్టు నీకు చెట్టు మొబ్బుగా ఉంది, కొంచెం ఏదైనా కొంచెం తిరగడానికి టైం పడతా ఉంది, చెట్టు కొంచెం జాడు రావట్లేదంటే మాత్రమే మీరు బయోమందుకు వెళ్ళండి. లేదంటే ఊరకు ఊరకనే ప్రతిసారి నెలలో ఒక్కసారి మాత్రం ఖచ్చితంగా బయోమందు వాడడం వల్ల మీకు ఎటువంటి నష్టం అయితే సమస్య లేదు, మంచి మంచి జరిగే అవకాశమే కనిపిస్తూ ఉంటుంది. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే అన్ని మందులు చెప్పిన తర్వాత లాస్ట్లో నా మందు కొనండి. నేను కూడా భవిష్యత్తులో చేస్తా, ఖచ్చితంగా మనకు మంచి మందు దొరికి ఖచ్చితంగా నెలకు ఒకసారి మాత్రమే కొట్టండి, లేదంటే టూ టైమ్స్ కొట్టండి. కానీ పదే పదే వారానికి రెండు సార్లు మూడు సార్లు పదే పదే అదే విధంగా మీరు కొట్టడం వల్ల చాలా వరకు నష్టం జరిగే అవకాశాలు నాకు తెలిసి అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీకు ఎలా ఉంటుందో కానీ మరి ఖచ్చితంగా మీకు అటువంటి సమస్య అయితే మాత్రం పునరావృతం అయితే చాలా వరకు జరుగుతూ ఉంటుంది కూడా. చాలా వరకు మీరు అటువంటి సమస్యను దూరం అవ్వాలి అని అంటే మ్యాక్సిమం నేను మందుల గురించి కూడా పూర్తి అవగాహనతోటి పూర్తి దశలో ఖచ్చితంగా మీకు మంచి వీడియోలు ఇవ్వాలనే ఉద్దేశంతో నేను జనవరి ఫస్ట్ నుంచి లేదంటే నెక్స్ట్ సీజన్ కల్లా అయినా సరే పూర్తిగా మీరు బయో మందు అనేది ఎప్పుడు వాడాలి, మంచి కంపెనీ మందు ఎప్పుడు వాడాలి, ఏ దశలో కొడితే చాలా వరకు మార్పు వస్తుంది, లేకపోతే మీరు ఎక్కువ మందులు వేయడం వల్ల కూడా మన కాయ భవిష్యత్తులో కొనరేమో, లేకపోతే మీరు వేరే ప్రత్యామ్నాయం వెళ్ళండి, ఖర్చు పెట్టుబడి ఎక్కువ వస్తూ ఉంది, మనకు సరైన ఆదాయం లేదు అనుకున్నప్పుడు మీరు వేరే పంటకు వెళ్ళండి. కానీ దయచేసి మీరు గూడలు అరిగిపోయే విధంగా వాడేదో పోయినమ్మటే ఇది కొట్టనా తగ్గుతుంది అంటారు. అంటే ఎందుకంటే ప్రతిరోజు మనము నిరంతర ప్రక్రియలో మేము కూడా నర్సరీలో మందులు రెడామిల్ కొడతాం, Syngenta ప్రకాశిస్ కొడతాం, బ్లైటాక్స్ కొడతాం, ఎం ఫార్టీ ఫైవ్ కొడతాం. ఇటువంటి రకాలన్నీ కూడా మనము మూడు పంతొమ్మిదిలు అనేది డ్రించింగ్ చేస్తూ ఉంటాం. కొంత కొన్ని కొన్ని ఏరియాలో డిఏపి అనేది డ్రించింగ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మేము బ్రాండెడ్ ఐటమ్సే తీసుకొస్తాం. అన్బ్రాండెడ్ వాళ్ళు చెప్పినా సరే ఇప్పుడు ఫేమ్ ఉంది, అదాము వాడిది ఇంకోటి పురుగు మందు ఉంటుంది, లిప్డో ఉంటుంది, చాలా వరకు టైపు వస్తూ ఉంటాయి. కానీ మనము ఒరిజినల్ కొట్టిన దానంత క్వాలిటీ వేరేది రాదు. ఇప్పుడు ప్రకాశిస్లో వేరే కంపెనీ ప్రకాశ్, మళ్ళీ ఆ పేర్లు చెప్తే మనం మళ్ళీ తలకాయ నొప్పి వస్తుందేమో, మనకెందుకు ఆ గోల. ప్రకాశిస్లో ఇంకో ప్యాకెట్ సేమ్ ఇప్పుడు అది వంద రూపాయలు, నాకు తెలిసి అరవై రూపాయలు వంద రూపాయలు ఉంటుంది అది ఒక ప్యాకెట్. సేమ్ అది కూడా అదే రేట్ ఉంటుంది, మళ్ళీ ఏం రేట్ తక్కువకేం ఇవ్వడు. వాడికి ఆ మందుల కొట్టోడికి తక్కువ రేట్లో వస్తుంది, వాడు మాత్రం మనకి అదే రేట్ వేస్తాడు. అదే రేట్ వేసినప్పుడు మనము ఖచ్చితంగా తీసుకుంటాం. మేము కూడా నర్సరీలో జరిగే చెప్తా ఉన్నాం. మా దగ్గరకు కూడా ఎం ఫార్టీ ఫైవ్ ఇప్పుడు ప్రకాశిస్ విషయానికి వస్తే ప్రకాశిస్ దానికి పోయినంత ఒరిజినల్ ప్రకాశిస్ పోయినంత దోమ ఈ నువ్వు పనికిరాంది కొడితే ఆ రిజల్ట్ రాదు. వస్తుంది ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ రాదు. ఇది కొడితే నీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఎం ఫార్టీ ఫైవ్లో వేరే టైప్ ఉంటుంది, రకరకాలు ఉంటాయి. ఇండోఫిల్ కాకుండా వేరేది కొడితే నీకు మనం అనుకున్నంత రిజల్ట్ అయితే రాదు. మేము అబ్జర్వ్ చేసిన విధానాన్ని బట్టి చెప్తా ఉన్నాం. ఇప్పుడు గ్రోమోరోడి మూడు పంతొమ్మిదిలు పోస్తే ఏ విధంగా ఉంటుంది, మిగతా మూడు పంతొమ్మిదిలు పోస్తే ఏ విధంగా ఉంటుంది అనేది మేము నర్సరీలో చూస్తాం కాబట్టి వాటి విధానం అనేది వేరే విధంగా ఉండే అవకాశాలు ఉంటాయి. మీరు కూడా రైతులు దయచేసి వాళ్ళు ఏదంటే ఇది ఇస్తే దయచేసి తీసుకెళ్ళొద్దని నా యొక్క ముఖ్య మనవి. రైతులకు నేను చెప్పే విధానం ఏంటంటే, మేము నర్సరీలో చిన్న దశలోనే వాడితేనే అది పనిచేయకపోతే భూమిలో మీరు వేసే మూడు పంతొమ్మిదిలు కానీ ఏ విధంగా పనిచేస్తుందని మీరు భావిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు మిట్టు మిట్టు కానీ లేకపోతే కనుక రోగర్ కానీ క్యూరోక్రాన్ అని ఉంటుంది. Syngenta వాడిది క్యూరోక్రాన్, నాకు తెలిసి Syngenta అనే కంపెనీ అనుకుంటా. విపరీతమైన స్మెల్ వస్తుంది. నువ్వు వేరే కంపెనీ సేమ్ స్మెల్ రావాలంటే రాదు, అదే విధంగా పనిచేయాలంటే పనిచేయదు. అది సన్నదోమ కానీ లేకపోతే బాగా చెట్టును బాగా కలర్ రావాలన్నా సరే చిన్న చిన్న దోమ లేకపోతే కనుక గుడ్డు పెట్టిన దశలో ఉన్నది కూడా చంపేదానికి చాలా వరకు ఆ గబ్బు అనేది బాగా హెవీ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే నేను వాడినాం కాబట్టి దాని రిజల్ట్ మనం చూస్తున్నాం కాబట్టి మీకు చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే నేను ఇవన్నీ చెప్పడం వల్ల మీకు నారులో క్వాలిటీ తగ్గుతుంది, ప్లస్ మీరు వేసిన తర్వాత పైరులో కూడా క్వాలిటీ తగ్గే అవకాశాలు నాకు తెలిసి నేను అబ్జర్వ్ చేసిన దాంతో మీకు చెప్పడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనం కొట్టే మందులు నేను చెప్పాను కదా, మనం కొట్టే మందుల వలన మీ తోట చాలా వరకు ఇంపుగా వస్తుంది, బాగా పెరుగుతూ ఉందని మీరు భావించవచ్చు. అబ్బా నేను భయం మందు కొట్టాను, లేకపోతే అబ్బా ఆయన ఇచ్చారు రా కొట్లో అంటే మనకు తెలియకపోవడం వల్ల చదువు రాకపోవడం వల్ల, చదువు వచ్చినా సరే కూడా దానికి ఆ దశలో అది కొడితే తగ్గిద్దేమో అని ఆశతోటి, ఆ భ్రమతోటి మనము ఇప్పుడు ఇన్ని రకాల ముడతలు వస్తూ ఉన్నాయి. దేశం మొత్తం, రాష్ట్రం మొత్తం మీద విపరీతమైన మనం విపరీతమైన ముడతలు వస్తూ ఉన్నాయి, విపరీతమైన ముడతలు వస్తూ ఉన్నాయి. ఎక్కడైనా సరే అడపా దడపా తప్ప ఎక్కడైనా సరే వందకు వంద శాతం నేను ఇచ్చిన మందులో రిజల్ట్ వచ్చిందని ఎవరైనా చెప్పండి. మరి ఎవరైనా సరే, ఏ మందుల కొట్టైనా సరే, ఎవరైనా సరే, డైలీ ఎవరైనా వీడియోలు చేస్తున్న వాళ్ళైనా సరే, ఎక్కడైనా సరే నేను ఒక వంద మందికి ఇచ్చాను, తొంభై పర్సెంట్ నాది రిజల్ట్ బాగా వచ్చిందని చెప్పండి. మరి ఇన్ని ముడతలు ఎందుకు వస్తూ ఉన్నాయి? ప్రతి దగ్గర దొరుకుతా ఉంది కదా, ఎవరి వెరైటీ అయినా సరే. బయో కంపెనీలు నాకు తెలిసి ఒక వెయ్యి ఉంటాయేమో. ఇప్పుడు మా గిద్దలూరులో ఉంది, చాలా రకాల బయో కంపెనీలు కొట్టండి, కానీ పదే పదే దయచేసి వాటి జోలి వెళ్ళొద్దు. ఎందుకంటే మీరు అనుకున్నంత రిజల్ట్ రాకపోవచ్చని నేనైతే భావిస్తా ఉన్నాను. ఎందుకంటే నేను నర్సరీలో చూసిన విధానానికి నేను మీకు ఎగ్జాంపుల్ చెప్పాను. నేను ఎగ్జాంపుల్ మూడు పంతొమ్మిది అయినా సరే మీరు గ్రోమోర్ మూడు పంతొమ్మిది వాడండి, లేకపోతే నాగార్జున మూడు పంతొమ్మిది వాడండి, కానీ వేరేది వాడడం వల్ల చాలా నష్టం వచ్చే అవకాశాలు నాకు తెలిసి అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రకాష్ అయినా సరే, క్యూరోక్రాన్ అయినా సరే, ఎం ఫార్టీ ఫైవ్ అయినా సరే, ఇంకా బ్లైటాక్స్ అయినా సరే, చాలా ఉన్నాయి. బ్లైటాక్స్లో కూడా టాటా వాడిది కాకుండా వేరేది వాడితే మీకు అనుకున్నంత రిజల్ట్ రాకపోవడం కాక మీకు రకరకాల సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఇంకా మేము నర్సరీలో రిడోమిల్ గోల్డ్ వాడుతూ ఉంటాం, కానీ రెడామిల్ గోల్డ్కు ఆపోజిట్ ఎటువంటి వెరైటీలు అయితే మనకు తెలిసి అయితే లేవు. అది మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే వేరే బ్రాండెడ్ కొట్టడం వల్ల మీకు నష్టం సంభవించే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. వాటికే తిరగలేదు అని అంటే ఇప్పుడు ఎక్స్మోన్ వస్తుంది, డోసుకు మించి మనం కొడతా ఉన్నాం, వారానికి మూడు సార్లు కొడతా ఉన్నాం. మీరు రైతులు ఇంకో పొరపాటు ఏంటంటే మీరు ఆర్గానిక్ పద్ధతిలో చక్కెర కొట్టండి, బెల్లం కొట్టండి, చాలా వరకు నాటుసారాయి కొట్టండి, తప్పులేదు. అంటే నేను నాటుసారాయి చెప్తున్నాను కాదు, చాలా వరకు ఎందుకంటే ఊర్లో తయారు చేస్తూ ఉంటారు కాబట్టి, చాలా గూడెలలో తయారు చేస్తూ ఉంటారు కాబట్టి, చాలా కొండ ప్రాంతాలలో తయారు చేస్తూ ఉంటారు కాబట్టి, చాలా మంచి పద్ధతిలో తయారు చేసిన విధానంలో మీరు నాటుసారాయి కొట్టినా సరే, షాంపులు వాడుతూ ఉన్నారు, అటువంటి ప్రయోగాలు చేయండి, తప్పులేదు. రాష్ట్రం మొత్తం వైరస్ వచ్చిందంటే, నీ మీ ఏరియాలో వైరస్ వచ్చిందంటే పెద్ద ఫరకేం ఉండదు. నువ్వు ఎంత విపరీతమైన మందులు వాడతాడు ఆయన అబ్బా రేపు సింపుతాడంటే కూడా ఆడ ఏం ఉండదు. ఆడ మీరు అనుకున్నంత సినిమా ఏం ఉండదు. రాష్ట్రం మొత్తం కొన్ని లక్షలలో మందులు అమ్ముతా ఉన్నారు, చాలా మంది వీడియోలు చేస్తా ఉన్నారు, ఎందుకు రిజల్ట్ రావట్లేదు? అది కూడా ఆలోచించండి. ఎక్కడో వచ్చింది అబ్బా ఆడ బాగుందంట, ఇక్కడ బాగుందంట, అసలు ఆ అబ్బా ఆ ఊర్లో పిల్లోడు అబ్బా నా పలాని కాలేజీలో చదివితే పలాని స్కూల్లో చదివితే నెంబర్ వన్ వచ్చిందంట అంటే ఆయనకు వచ్చిందని మనకు రావాలంటే రాదు. అతను కింది నుంచి ఏ మందులు వాడాడో, కింది నుంచి అతని భూమి సాంద్రత ఏ విధంగా ఉందో, పోయిన సంవత్సరం ఏ పైరు వేసాడో, పోయి ఈ సంవత్సరం ఏ పైరు వేసాడో, ఎటువంటి ఇత్తనం వాడాడో, ఆ ఇత్తనం పరిస్థితి ఏ విధంగా ఉందో అవన్నీ మనం తెలుసుకోకుండా వాడేదే చెప్పాడు, ఈడెవడే చెప్పాడు, ఇవన్నీ మనం ఆలోచించి రకరకాలుగా మనోళ్ళు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులు ఎక్కువ మందులు అనేది చాలా వరకు తగ్గించాలని నా యొక్క మనవిగా నేనైతే చెప్పడం అనేది జరుగుతూ ఉంది. మీరు వాడే విధానంలో మంచి కంపెనీలు వాడండి, నెలకు ఒకసారైనా భయం మందు వాడండి. బాగున్న తోటను మాత్రం గబ్బు లేపుకోవద్దు. భయం మందు బాగున్న తోటకైతే దయచేసి కొట్టొద్దు. బాగలేదనిపించినప్పుడు ఇది కొడితే అంటే దాంతో రకరకాల ఏముంటుందంటే, కరోనా టైంలో ఏంటి సరిపో తాగింది శానిటైజర్, శానిటైజర్ కిక్ ఎక్కువ వస్తుందని అట్లాంటిది మనం మనం కొట్టే మందు హాల్ మనం కొట్టే మందు మన మన వాళ్ళు తయారు చేసే బయో కంపెనీల విధానాలు ఏ విధంగా ఉంటాయంటే అదే విధంగా ఉంటాయి. వాటికి ఒక అవి తండ్రి లేని పిల్లలు, ఇవన్నీ తండ్రి తల్లి ఉన్న పిల్లలు ఎంఎన్సి కంపెనీలు. ఇప్పుడు Syngenta అయినా సరే, ఇండోఫిల్ అయినా సరే, టాటా అయినా సరే, ఇవన్నీ ఎంఎన్సి అంటే పెద్ద పెద్ద కంపెనీలు అన్నమాట. ఇవన్నీ ఆథరైజ్డ్. ఇవన్నీ మిగతాటి ఉంటాయి, చాలా రకాల పేర్లు ఉంటాయి, మనం ఆ పేర్లు ఎందుకు చెప్పడం, అవన్నీ ఉన్నాయి. వాటికు తలా ఉండదు, తోక ఉండదు. ఆ కంపెనీ ఏడ పుట్టింటుందో తెలియదు. అది గిద్దలలో అయినా పుట్టిండొచ్చు, విజయవాడలో అయినా పుట్టిండొచ్చు, బెంగళూరులో అయినా పుట్టిండొచ్చు, హైదరాబాద్లో అయినా పుట్టిండొచ్చు. ఒక్కొక్క హైదరాబాద్లో ఒక వంద కంపెనీలు తయారవుతూ ఉంటాయి. అట్లా మీకు వాటికు ఒక స్టాండర్డ్ ఉండదు. ఎందుకంటే అధికారుల ప్రోద్బలం మీద, అధికారుల చేతుల్లో నలిగిపోయి వాళ్ళు తీసుకునే ఖజానా కోసం ఆశపడి చాలా వరకు అటువంటి జరుగుతూ ఉంటాయి. కాబట్టి దయచేసి మీరు వాటిని తగ్గించాలని నా యొక్క ఉద్దేశం ఏంటంటే, మంచి మంచి బ్రాండ్లు కొట్టుకోవాలని, వాడిచ్చిన మందు మీరు చదువుకొని ఇంటి దగ్గర వాడి దగ్గర తీసుకొని వెళ్ళైనా సరే మంచి బ్రాండే కొట్టండి. కానీ వాడు ఏదో ఇచ్చాడు నేను ఏదో కొట్టానని దయచేసి చేయొద్దని నా యొక్క మనవిగా మీకు చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. మీకు ఏసీలో క్వాలిటీ రావాలన్నా, మీ కాయ బాగా నాణ్యతగా ఉండాలన్నా, ఒక్కొక్క ఆయన చెప్తా ఉంటాడు అసలు ఇరగదీస్తుంది, మీరు అసలు కాయ మచ్చ రాకుండా ఉంటుంది. మచ్చ వచ్చేదానికి వర్షం మంచు పడేదానికి మచ్చ రాకుండా ఉండడానికి నువ్వు మందు కొడితే ఆగుద్దా? ప్రపంచంలో ఇంతమంది మందులు కొడతా ఉన్నారు. అది కాయ ఇత్తనాన్ని బట్టి కూడా వస్త రావడం జరుగుతూ ఉంటుంది. రకరకాల సమస్యలతోటి తెలపను ఆపే మొగోడు ఎవడన్నా ఉన్నాడా చెప్పండి? తెలపరు వర్షం అన్నప్పుడు ఫస్ట్ కొన్ని కోతలలో వస్తూ ఉంటాయి. నాందారి టూ సెవెంటీ ఫైవ్ కానీ, క్లాసిక్ కానీ, ఇటువంటి రకాల లావు రకాలన్నిటికి కూడా తెలపరు అనేది రావడం అనేది సాధారణంగా జరుగుతూ ఉంటుంది. అందుకోసం నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఖచ్చితంగా మీరు నేను చెప్పిన విధంగా నేను చెప్పినది ఏదైనా మీకు తప్పుగా భావిస్తే ఖచ్చితంగా మన్నించండి. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.